మృత్యులోకం అనగా భూలోకంలో జన్మించిన ప్రతి ఒక్కరము కూడా ఏదో ఒక రోజున ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్లాల్సిందే కదా. ప్రకృతి యొక్క ఈ నియమాన్ని పాటిస్తూ విష్ణుమూర్తి కూడా ఈ భూలోకంలో మానవ రూపంలో అవతారాలెత్తే ప్రతిసారి ఆ శరీరాన్ని త్యాగం చేశారు. అయితే ఈ రోజు మనం విష్ణుమూర్తి యొక్క దశావతారాలలో ఒకటైన గౌతమ బుద్ధుడి అవతారం గురించి తెలుసుకుందాం. గౌతమ బుద్ధ ఎవరినైతే మనము సిద్ధార్థ గౌతముడని, శాక్యముని అని, గౌతమ భగవానుడు అనే పేర్లతో పిలుస్తూ ఉంటాము కదా, అతన్ని ఈ ప్రపంచంలో ఒక గొప్ప వ్యక్తిగా మరియు గొప్ప ప్రభావవంతమైన మత స్థాపకుడిగా పరిగణించబడుతుంది. బుద్ధుడు అనగా ఒక పేరు కాదు, మహాజ్ఞాని అని అర్థం. అతను తన జ్ఞానం యొక్క వెలుగుతో మానవ జాతి మేలు కోసం కృషి చేశారు. ప్రపంచంలోనే అత్యున్నత స్థానాన్ని పొందే అర్హతను సంపాదించారు. ఈ రోజు మనము సిద్ధార్థుడి నుండి బుద్ధుడిగా మారడానికి గల కారణాల గురించి వివరంగా తెలుసుకుందాం. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దం నాటికి భారతదేశంలో ఉన్న బ్రాహ్మణులకు క్షత్రియులకు మధ్య ఆధిపత్యం కోసం పోరాటం మొదలైంది. యజ్ఞ యాగాదులే సనాతన ధర్మం అని చెప్పి కామ్యమైన కోరికలతో కొంతమంది స్వార్థపరులు అమాయకమైన ప్రాణులను విపరీతంగా బలిచ్చేస్తూ జీవులను హింసించడం మొదలుపెట్టారు. అంతేకాక కులం పేరుతో గొడవలు కూడా మెల్లగా మొదలయ్యావి. అటువంటి సమయంలో బలి ఇవ్వడం వంటి కార్యాలను ఖండించి హింసతో సంహరిస్తున్న ఎందరో క్రూరమైన రాజులను కేవలం తన ఉపదేశంతో అహింసా మార్గంలోకి తీసుకొచ్చిన గొప్ప మహానుభావుడు గౌతమ బుద్ధుడు. క్రీస్తు పూర్వం ఐదు వందల అరవై మూడులో కపిలవస్తుకి దగ్గరలో ఉన్న లుంబిని అనే ప్రాంతంలో జన్మించారు గౌతమ బుద్ధుడు. ప్రస్తుతం ఇది నేపాల్లో ఉంది. అతని తండ్రి శుద్ధోధనుడు మరియు తల్లి మహామాయాదేవి. అతని చిన్ననాటి పేరు సిద్ధార్థ గౌతముడు. తండ్రి శుద్ధోధనుడు కుమారుడి జాతకాన్ని జ్యోతిష్యులకు చూపించగా ఎన్నడూ చూడని శుభ సంకేతాలను ఆ జాతకంలో చూసిన జ్యోతిష్యులు ఈ బాలుడు గొప్ప మహానుభావుడై అయితే రాజ్యాన్ని పాలించే గొప్ప చక్రవర్తిగా అవుతాడు, లేదా ప్రపంచాన్ని ముక్తి మార్గం చూపే బుద్ధుడిగా అవుతాడు అని వారు భవిష్యత్తు చెప్పారు. అది విన్న శుద్ధోధనుడు కుమారుడు చక్రవర్తి కావాలని కోరారు. అందుకే కుమారుడికి లౌకిక సమస్యలు, దుఃఖాలు కనిపించనివ్వకుండా మంచి భవనంలో ఉంచి అన్ని సుఖ సదుపాయాలను కల్పించారు. సిద్ధార్థుడు జన్మించిన వారము రోజులలో తల్లి మహామాయాదేవి విచారకరమైన మరణానంతరము తన పిన తల్లి అనగా సవతి తల్లి గౌతమి తనను పెంచి పెద్ద చేసింది. అందుకని సిద్ధార్థుడి పేరు సిద్ధార్థ గౌతముడు అని అంటారు. సిద్ధార్థుడు చిన్ననాటి నుండి సౌమ్యుడు. అతని హృదయం దయ మరియు కరుణ కలిగి ఉండేది. ఆటలు ఆడుకునేటప్పుడు తన ప్రత్యర్థి ఓడిపోయి బాధపడినా, అంతేకాక ఇతరులెవ్వరైనా ఏదైనా విషయం మీద బాధపడుతుంటే తను తట్టుకోలేకపోయేవాడు. అయితే అది చూసి తన తండ్రి శుద్ధోధనుడు చాలా చింతించేవారు. ఎందుకనగా కుమారుణ్ణి ఒక చక్రవర్తిగా చూడాలనేది అతని కోరిక. సిద్ధార్థుడు మనస్సు ఆధ్యాత్మిక జ్ఞాన ప్రాప్తి వైపే ఉండేది. అందుకనే శుద్ధోధనుడు తన కుమారుడికి వివాహం చెయ్యాలని నిర్ణయించుకుని సిద్ధార్థుడికి కేవలం పదహారేళ్ల వయసులోనే యశోధర అనే అందమైన అమ్మాయికిచ్చి వివాహం చేస్తారు. సకల భోగ భాగ్యాలతో కూడిన వాతావరణంలో ప్రాపంచిక సుఖాలతో నిండిన జీవితాన్ని గడుపుతున్న సిద్ధార్థుడికి యశోదలకు కొన్ని సంవత్సరాలకు ఒక పుత్రుడు జన్మించాడు. అతడికి రాహుల్ అని నామకరణం చేశారు. ప్రపంచంలో జరిగే దయనీయమైన పరిస్థితులను గురించి గాని కష్టాల గురించి గాని తెలియని సిద్ధార్థుడు తండ్రి కోరిన మేరకు కపిలవస్తుకి రాజుగా అవ్వాలని అన్ని ఏర్పాట్లు జరుగుతునే సమయంలో సిద్ధార్థుడి జీవితంలో జరగరాని ఒక చిన్న సంఘటన అతని వ్యక్తిత్వాన్ని పూర్తిగా మార్చేసింది. ఆ ఒక్క సంఘటన ఏంటంటేనండి, ఒకరోజు ఉదయం రథసారథితో పాటు కలిసి రథంలో నగరం తిరిగి రావాలని బయలుదేరుతాడు సిద్ధార్థుడు. అయితే ఆ రోజు తన జీవితంలో ఒక మలుపు తిరగబోతుంది అన్న విషయం అతనికి తెలియదు. రాజభవనంలో అష్ట ఐశ్వర్యాల మధ్యన తిరుగుతున్న సిద్ధార్థుడు మొట్టమొదటిసారిగా తన ప్రజల దారిద్ర్యాన్ని చూశారు. ఒక వృద్ధుణ్ణి చూసి తన శారీరక మార్పుల గురించి తెలుసుకున్నాడు. అనారోగ్యంతో బాధపడుతున్న ఒక వ్యక్తిని మరియు దహన సంస్కారానికి తీసుకువెళ్తున్న ఒక శవాన్ని చూసి జీవితం అనేది శాశ్వతం కాదన్న విషయాన్ని తెలుసుకుని బాధలో మునిగి వైరాగ్య భావంతో అతని హృదయం బాధపడసాగింది. కేవలం ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసులో గృహత్యాగం చెయ్యాలని నిర్ణయించుకున్నారు. ఒక వర్షం పడుతున్న రాత్రి తన ప్రియమైన భార్య యశోధర మరియు కుమారుడు రాహుల్ నిద్రావస్థలో ఉండగా వారిని విడిచి ప్రపంచంలో ఉన్న వారి అందరి బాధలను ఎలా విముక్తి కలిగించాలా అన్న విషయాన్ని ఆలోచిస్తూ అరణ్య మార్గాన్న బయలుదేరి వెళ్తాడు. బౌద్ధ ధర్మంలో దీన్ని మహావీర నిష్క్రమణ అని అంటారు. ఇప్పుడు ఒక రాకుమారుడు తన విలాసవంతమైన జీవితాన్ని విడిచిపెట్టి ఒక సన్యాసిగా మారిపోయాడు. సిద్ధార్థుడు తన సన్యాస జీవితాన్ని మొట్టమొదట రాజగృహ అనే స్థానం నుండి ఆరంభించారు. ఆ సమయాన్న తనకు ఇద్దరు గురువుల యొక్క అనుభవం లభిస్తుంది. వాళ్ళ దగ్గర నుండి యోగ సాధన, ధ్యాన సాధనను నేర్చుకున్నారు. కానీ అతనిలో సంతోషం లేదు. ఎందుకనగా అతను జ్ఞాన ప్రాప్తి కోసం కృషి చేశారు. తరువాత అతను ఆత్మ సాక్షాత్కార మార్గం కోసం అన్వేషణ సాగించారు. తను జ్ఞాన అన్వేషణ మార్గంలో వెళుతుండగా తనకు మార్గములో ఐదుగురు సన్యాసులతో పరిచయం ఏర్పడింది. వాళ్లతో కలిసి పూర్తిగా నిద్రాహారాలు మానేసి జ్ఞానాన్ని పొందాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం చాలా కఠినతరమైనది. ఆహారం తీసుకోకపోవడం వలన శరీరం క్షీణించి మూర్ఛావస్థకు చేరింది. ఒకరోజు తపస్సులో లీనమయ్యున్న సిద్ధార్థుడికి అటుగా వెళుతున్న కొందరి స్త్రీల మాటలు ఇలా వినిపిస్తాయి. సంగీతాన్ని మధురంగా మార్చాలంటే వీణ యొక్క తీగను వదులుగా గాని గట్టిగా గాని కట్టకూడదు. తీగను గనుక గట్టిగా బిగిస్తే తీగ తెగిపోయే అవకాశం ఉంది అన్న మాట సిద్ధార్థుడిపై గట్టి ప్రభావం చూపించింది. ఆ మాటలు విని అతడు ఇలా అనుకున్నారు, జ్ఞానాన్ని పొందుటకు శరీరమే ఏకైక సాధనము. అందుకని ఆ సాధనాన్ని మనం కష్టపెట్టి జ్ఞానాన్ని పొందలేము. అందుకని శరీరం జీవించి ఉండే విధంగా ఆహారాన్ని తీసుకుంటూ ఆత్మజ్ఞానం పొందే విధంగా కృషి చెయ్యాలి అని నిర్ణయించుకున్నారు. ఆహారం కోసమని ఊరు వైపు వెళ్ళాలి అని అనుకుంటుండగా ఇంతలో సుజాత అనే గృహిణి తనకు గనక మగబిడ్డ జన్మిస్తే వనదేవతకు ప్రతి సంవత్సరము పాయసాన్నాన్ని సమర్పించుకుంటాను అని మొక్కుకుందంట. తన కోరిక నెరవేరినందున సుజాత పాయసాన్నాన్ని తీసుకొచ్చి వనదేవతకు సమర్పించుకుందాము అన్న సమయాన్న సిద్ధార్థుణ్ణి చూసి తనని వనదేవతగా భావించి భక్తి శ్రద్ధలతో పూజించి తాను తెచ్చిన పాయసాన్నాన్ని అక్కడే పెట్టి వెళ్లిపోయింది. సిద్ధార్థుడు ఆ పాయసాన్నాన్ని తీసుకుని దగ్గరలో ఉన్న నదిలో స్నానం ఆచరించి ఆరు సంవత్సరాలుగా చేస్తున్న తపస్సుకు ముగింపు పలికి ఆ పాయసాన్నాన్ని స్వీకరిస్తారు. అది తిన్న తరువాత సిద్ధార్థుడికి కొంచెం శక్తి వచ్చింది. ఇదంతా గమనిస్తున్న తన మిగతా ఐదుగురు సన్యాస మిత్రులు ఇలా అనుకుంటారు, సిద్ధార్థుడు ఇప్పుడు జ్ఞాన మార్గాన్ని విడిచిపెట్టాడు అని. తనను అక్కడే విడిచిపెట్టి వాళ్ళు వెళ్లిపోతారు. అయితే ఇప్పుడే సిద్ధార్థుడు సరి అయిన జ్ఞాన మార్గం గురించి తెలుసుకున్నారు. సిద్ధార్థుడు నిరంజన నది ఒడ్డున ఒక రావి చెట్టు క్రింద నిరంతరము నలభై తొమ్మిది రోజుల వరకు కఠినమైన తపస్సు ఆచరించిన తరువాత వైశాఖ పౌర్ణమి రోజున సిద్ధార్థుడికి తను కోరుకునే జ్ఞానాన్ని పొందగలిగారు. ఆ బోధి వృక్షం నీడలో సిద్ధార్థుడి ముఖంలో జ్ఞానం యొక్క జ్యోతి ప్రకాశించసాగింది. కేవలం ముప్పై ఐదు సంవత్సరాల వయసులోనే సిద్ధార్థుడు బుద్ధుడిగా మారిపోయారు. అతడికి ఏ స్థానంలోనైతే జ్ఞాన ప్రాప్తి కలిగిందో ఆ స్థానాన్ని బోధగయ అని పేరుతో ప్రసిద్ధి చెందింది. జ్ఞానాన్ని పొందిన తరువాత సిద్ధార్థుడు సారనాథికి చేరుకొని అక్కడ తన ఐదుగురు శిష్యులకు ధర్మోపదేశం చేశారు. బౌద్ధ ధర్మంలో ఈ ఉపదేశాన్ని ధర్మచక్ర ప్రవర్తన అనే పేరుతో పిలువబడుతుంది. గౌతమ బుద్ధుడి ఉపదేశాలలో కర్మకాండ గురించి, యజ్ఞ యాగాదుల గురించి, ఆత్మ అనే వాటితో ఎటువంటి సంబంధం ఉండదు. కేవలం మానవత్వమే తన ధర్మం యొక్క మూలమంత్రం. ఎవరైతే దుఃఖముతో, బాధతో, నిరాశ కలిగి ఉంటారో అటువంటి వారి బాధను దూరము చెయ్యడమే ఈ బౌద్ధ ధర్మం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. తన ఈ ఉపదేశాలను ప్రజల వరకు చేరవేయడానికి గౌతమ బుద్ధుడు పాలీ భాషను ఉపయోగించారు. ఎందుకనగా అప్పుడు ఆ భాష సామాన్యమైన ప్రజల వాడుక భాష. అందుకనే ప్రజలు బౌద్ధ ధర్మం వైపు మక్కువ చూపారు. శరవేగంగా ఈ బౌద్ధ ధర్మ ప్రభావం వలన లక్షలాది ప్రజలతో పాటు గొప్ప గొప్ప రాజులు, మహారాజులు కూడా బౌద్ధ దీక్ష తీసుకుని గౌతమ బుద్ధుడికి శిష్యుడిగా మారారు. శిష్యులు ఎక్కువగా పెరగడం వల్ల బౌద్ధ సంఘం అనేది ఏర్పడింది. గౌతమ బుద్ధుడి ప్రియమైన శిష్యుడు ఆనంద్. చాలా మంది స్త్రీలు కూడా ఈ బౌద్ధ సంఘంలో చేరాలని ప్రయత్నించేవారు. లోక కళ్యాణార్థం బుద్ధుడు తన శిష్యులకు దేశ విదేశాలకు పంపించేవారు. చాలా తక్కువ కాలంలోనే బౌద్ధ ధర్మం భారతదేశం అంతటా వ్యాపించింది. క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై మూడు వైశాఖ పౌర్ణమి రోజున గౌతమ బుద్ధుడు ఎనభై సంవత్సరాల వయసులో కుసి అనే ప్రాంతంలో తన తుది శ్వాసను విడిచారు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఒకటి ఉంది. అదేంటంటేనండి, గౌతమ బుద్ధుడి పుట్టినరోజు, జ్ఞానం సంపాదించిన రోజు మరియు తన తుది శ్వాస విడిచిన రోజు కూడా వైశాఖ పౌర్ణమి రోజే. అందుకనే ఈ పౌర్ణమిని మనమందరము బుద్ధ పౌర్ణమిగా జరుపుకుంటున్నాము. గౌతమ బుద్ధుడి తదనంతరము కూడా ఈ బౌద్ధ ప్రచారం కొనసాగింది. అశోక చక్రవర్తి వంటి గొప్ప గొప్ప మహారాజులు ఈ బౌద్ధ ధర్మ ప్రచారంలో కీలక పాత్రను వహించారు. రాను రాను ఈ బౌద్ధ ధర్మం అనేది మన భారతదేశం దాటి China, Japan, Burma, Mongolia, Thailand, Sri Lanka వంటి దేశాలలో వ్యాప్తి చెంది ఏషియా ఖండంలోని ప్రముఖమైన ధర్మంగా మారిపోయింది. ఈ ప్రపంచంలో ఎందరో మహాపురుషులు జన్మించారు. వారిలో ఒకరు గౌతమ బుద్ధుడు. తనకున్న అన్ని రకాల సుఖ సంతోషాలను, సౌకర్యాలను విడిచిపెట్టి ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ మంచిగా ఉండాలని ఆరాటపడుతూ తన జీవితకాలం మొత్తం సత్యం మరియు అహింసా మార్గాన నడిచి సమాజంలో చాలా మంచి మార్పులను తీసుకొచ్చారు. మిత్రమా, గౌతమ బుద్ధుడికి సంబంధించిన ఇది సంక్షిప్త వివరణ. ఈ వివరాలు మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేయండి. మీ శ్రేయోభిలాషి Sai Sarada.